అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. ఎన్నికల వాతావరణం వేడెక్కిన తర్వాత, అంటే ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా 3 నెలల్లో ఎన్నికలు ఉండబోతున్నాయి కాబట్టి సహజంగా ఏంటంటే ఒక పార్టీ నుంచి ఇంకొక పార్టీకి, ఇంకొక పార్టీ నుంచి ఇంకొక పార్టీకి నాయకులు మారడం అయితే సహజం. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందుకు విరుద్ధంగా తెలుగుదేశం పార్టీ నుంచి అయితే ఒక్కరంటే ఒక్క నాయకుడు కూడా పార్టీ మారే ప్రసక్తే లేదు. టికెట్ వచ్చినా రాకపోయినా, పార్టీలో ప్రాధాన్యత ఉన్నా లేకపోయినా ఇప్పుడున్న పరిస్థితిలో మాత్రం తెలుగుదేశం పార్టీని వీడేదానికైతే సిద్ధంగా ఎవరూ లేరు. అధికార వైసీపీ నుంచి మాత్రము తెలుగుదేశం పార్టీ గేటు తీస్తే గోడ దూకేయడానికైతే వందల కొద్ది నాయకులైతే సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఒకవేళ వైసీపీలో టికెట్ వచ్చినా పోటీ చేసి ఓడిపోవటం తప్ప సాధించేది ఏం లేదు. డబ్బులకు డబ్బులు లాసు, అవమానానికి అవమానం, పైగా రేపు అధికార తెలుగుదేశం పార్టీకి టార్గెట్ అవటం అనేది అయితే వీళ్ళు కొంత అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. దాదాపుగా చాలామంది నాయకులు పోటీకి దూరంగా, మీరు కృష్ణా జిల్లాలో కూడా చాలామంది నాయకులు ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ చేసి పిలిపించినా కానీ అందుబాటులో లేకుండా పోవటం, కొంతమంది అయితే నా కొడుక్కి ఇవ్వు, నా కూతురికి ఇవ్వు, లేకపోతే మా బంధువులకి ఇవ్వు అని చెప్పేసి తప్పించుకొని వెళ్ళిపోవటం అయితే సహజంగా జరుగుతుంది. ఇలాంటి పరిస్థితి అయితే ఇంతకుముందు ఎప్పుడు కూడా చూసి ఉండరు. సహజంగా ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నా అధికార పార్టీ వైపే ఎప్పుడు కూడా నాయకులు ఆసక్తి చూపిస్తారు. ఎటువంటి పరిస్థితిలో కూడా రాష్ట్రంలో వైసీపీ మళ్ళీ అధికారాన్ని దక్కించుకోవటం అనేది సాధ్యమయ్యేటటువంటి పని కాదు. అంటే రాష్ట్రంలో ప్రజలు చూపిస్తున్నటువంటి వ్యతిరేకత, వస్తున్నటువంటి సర్వేలు, పైగా ఇంకొకటి ఏంది, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాన్ని రాజకీయంగా చూడలేదు, ప్రత్యర్థుల్ని శత్రువులుగా చూశాడు. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే వాళ్ళు ఏమన్నా మమ్మల్ని టార్గెట్ చేసే అవకాశం ఉండొచ్చు అనేది వీళ్ళల్లో భయానకమైనటువంటి వాతావరణం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. అందుకే ఇప్పుడే పెట్టి బేడ సర్దుకుని తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోతే అక్కడ వాళ్ళ టికెట్ ఇవ్వచ్చు, ఈగిపోవచ్చు, తర్వాత విషయం. కానీ తెలుగుదేశం పార్టీలోకి ఇప్పుడే వెళ్ళిపోవడం అయితే సేఫ్ అనేది కొంతమంది వైసీపీలో ఉండేటటువంటి నాయకుల అభిప్రాయం. అయితే చంద్రబాబు నాయుడు గారిని చేరుకోవడం అనేది అయితే అంత ఈజీ పని కాదు. ఆయనకి కర్ణుడికి కవచకుండలాగా ఆయనకి సంబంధించి ఒక కోటరీ ఉంటుంది. ఆ కోటరీని దాటుకొని చంద్రబాబు నాయుడు గారిని చేరుకొని పార్టీలో చేరడం అనేది అయితే చాలా చాలా కష్టమైన పని. తెలుగుదేశం పార్టీ ఏ విధమైనటువంటి వ్యూహాన్ని అనుసరించి వైసీపీలో ఉండేటటువంటి నాయకుల్ని రాబట్టుకుంటుందా, లేకపోతే వాళ్ళని అక్కడే వదిలేసి ఉన్న నాయకులు ఆల్రెడీ మంచి బలమైనటువంటి తెలుగుదేశం పార్టీ ఒక నియోజకవర్గంలో నలుగురికి మించి ఐదుగురు ఆశావాహులు ఉన్నారు. ఇలాంటి సందర్భంలో వాళ్ళకి ఇతర పార్టీల నుంచి వచ్చేటటువంటి నాయకుల మీద పెద్దగా ఆసక్తి ఉండకపోవచ్చు. కానీ చంద్రబాబు నాయుడు గారు చాలా సందర్భాల్లో మంచి నాయకుడు వైసీపీ నుంచి వస్తే ఆయన సేవలను కూడా మేము వినియోగించుకుంటామని చెప్పున్నాడు. కాబట్టి ఎవరికి వాళ్ళు వాళ్ళు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఒకవేళ అవకాశం దొరికితే తెలుగుదేశం పార్టీ మరింత బలపడేదానికైతే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.